ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, దేవుని యొక్క క్రీస్తు సెలవిస్తున్న మాట, వారి అవివేక హృదయము అంధకారమాయను. కనుక మనము ఈ లోకములో చెడు కార్యములను జరిగిస్తూ అవివేకులమై ఏది చేయకూడదో, ఏ పాపము చేయకూడదో, ఏ పొరపాటు చేయకూడదో, ఏ తప్పు చేయకూడదో అవి చేసి ఆ అవివేకమును బట్టి జరిగించి మన హృదయాన్ని అంధకారముగా మార్చుకుంటున్నాం. ఆ పాపం మన హృదయంలో ప్రవేశించి మనకు శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, ఆనందం లేకుండా, ఆరోగ్యం లేకుండా ఆ పాపం మనల్ని పీడిస్తూ ఉన్నది. ఆ పాపమును బట్టి మనము అనేకుల మధ్య నిందింపబడతా ఉన్నాం. అందుకే ఆ యొక్క క్రియలన్నీ కూడా విడిచిపెట్టి క్రీస్తు మన కొరకు తన రక్తాన్ని చిందించండి కనుక, ఆయన ద్వారానే మనకు పాప క్షమాపణ ఉన్నది కనుక ఆయన చేత మనం నీతిమంతులుగా తీర్చబడాలి. ఎవరైనాను క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డలమని చెప్పుకుంటూ, మేము పుట్టుకతోనే క్రైస్తవులమని చెప్పుకుంటున్న మీరు ఇంకా ఏమైనా అవివేకంతో చెడు క్రియలు జరిగిస్తున్నట్లయితే ఈరోజు ఆ ప్రధాన కాపరైన యేసుక్రీస్తు మన కొరకు తన చేతులు చాపి ఉన్నాడు గనక, ఇంతకాలం అవివేకంతోనే జీవించినావు, నీ వయసు అంతా కూడా వృద్ధిలో కావచ్చినావు, ఇంకా నీ బ్రతుకును మార్చుకోలేదు. ఈరోజు యేసయ్యకు మొరపెట్టు, యేసయ్యా నేను నీ గురించి తెలుసుకొని కూడా నీ వాక్యాన్ని అనుసరించలేదు, నా జీవితాన్ని మార్చు అని ఆయనకు మొరపెట్టు. ఆయన తప్పకుండా నిన్ను క్షమించి ఆయన కుమారుడిగా మార్చుకొని ఆయన యొక్క రాజ్యానికి నిన్ను హక్కుదారుడిగా చేస్తాడు. ఆ రాజ్యంలో ప్రవేశించే యోగ్యత నీకు కలిగిస్తాడు. ఆమేన్.